తమ్ముడు నా కొ హాస్పిటల్లో కోమలా ఉన్నాడు తెలుసా పూర్తి కాలేజీలో అమ్మాయిలకు డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళని పాడి చేస్తున్నాడు అవునయ్యాం అయినా నీకు నాకు బిజినెస్ లో పది సంవత్సరాల నుంచి పార్ట్నర్షిప్ ఉంది అది కూడా చూడ రాఘవా అలాంటి వాళ్ళని కొడతాం కాదురా చంపేయాలి నాకు బిజినెస్ కన్నా న్యాయం ముఖ్యం మనతో బిజినెస్ చేసేవాళ్ళు వ్యాపారమే తెలిసిన వాళ్ళు కాదు మంచి వాళ్ళు కూడా అయి ఉండాలి మూర్తి వీడు అకౌంట్ సెటిల్ చేసి పంపించేసే ఏంటి సౌండ్ ఎక్కువ అవుతుంది సూర్యన చెయ్యి ఎత్తారు కాబట్టి బతికిపోయావు లేదనుకో నీ కొడుకైనా కోమా స్టేజ్ లో ఉన్నాడు నువ్వు స్ట్రైట్ గా ఏంటి బయలుదేరో చెప్పారుగా పోరా ఏంట లుక్ చూసించాలు వెళ్ళు ఈ రోజు అన్నయ్య పెళ్లి గురించి అడిగేస్తా రాఘవా అన్నయ్య రారా స్టడీ ఎరా భోజన చేసావా బాగా చేశానన్నా ఏంటి మాట తేడాగా ఉంది అన్నా మీరు నన్ను క్షమించాలన్నా మీ దగ్గర ఒక విషయం మాట్లాడాలి ధైర్యం లేక మందు తగ్గొచ్చానన్నా నాతో మాట్లాడడానికి మిగిలిన వాళ్ళు భయపడాలి కానీ నువ్వు భయపడతావుంటరా మిగతా విషయాలు ఓకే గానీ ఆ విషయం మాట్లాడాలంటేనే భయంగా ఏ అదే అదేనా నీ పెళ్లి గురించి చూడకూడదు నువ్వు అలా చూస్తావనే నేను మందు కొట్టాను ఇవ్వాలి ఎలాగైనా కూర్చొనే మాట్లాడుకోవాలి డిస్టెన్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి కూర్చోన్న ప్లీజ్ అన్నా నేను చెప్పేది కోపపడకుండా వినాలి నువ్వు ఎంతకన్నా పెళ్లి చేసుకోవట్లేదు నువ్వు పెళ్లి చేసుకుంటే కదా నాకు పెళ్లి అయ్యేది ఈజ్ చాలా కష్టంగా ఉంది రోడ్డు మీద నడిచి వెళ్ళేప్పుడు అమ్మాయిలు చూడకూడదు నేను స్ట్రైట్ గా వెళ్తా కానీ నా తల మాత్రం అలా తిరుగుతుంది వద్దురా నీలా తిప్పితే లేకపోతాయన్న అంతెందుకు రోజు బెడ్ మీద పడుకుందాం అని వెళ్ళినప్పుడు బెడ్ కూడా తిరుతుందన్నా ఏంట్రా రోజు వచ్చి ఒంటరిగా పడుకున్నావు అని అంతే కదా అది కాదు నువ్వెందుకు పెళ్లి చేసుకోవడం లేదని అడుగుతున్నాను విను చెప్తా నేను పెళ్లి చేసుకోవడం కానీ నువ్వు పెళ్లి చేసుకో అనయా నీకు పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకోవడం మనం చెప్పనా మంచి పనిరా వచ్చే అమ్మాయి అర్థం చేసుకోవాలిగా అర్థం చేసుకునే అమ్మాయినే పట్టుకుందాం సరే నేను పెళ్లి చేసుకునే అమ్మాయి కొన్ని లక్షణాలు ఉండాలి తారికొచ్చా ఉన్నా చాలా థ్యాంక్స్ చెప్పన్నా ఏంటన్న లక్షణాలు ఒకటి ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉండాలి ఈజీ దొరికిపోతాయి నేనంటే భయపడకూడదు ఏంటన్నా నేనంటే భయపడకూడదు ధైర్యంగా మాట్లాడాలి కళ్ళల్లో కళ్ళు పెట్టి చిటికేసి మరీ మాట్లాడాలి అటువంటి అమ్మాయిని దిసరా పెళ్లి చేసుకుంటా దాన్ని చూసి ధైర్యంగా మాట్లాడాలి కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ చిటికేసి మాట్లాడాలి ఇరవై ఐదేళ్లున్నాను నాకే ఇంకా ధైర్యం రాలేదు వచ్చే అమ్మాయి కన్నా సూపర్ గా ఫిట్టింగ్ పెట్టావన్నా నువ్వు దీని వల్ల ఏం అర్థం అవుతుందంటే ఈ జన్మలో నాకు పెళ్లి జరగదు మిస్టర్ బ్రదర్ చాలా థ్యాంక్స్ అమ్మాయి ఫోటో ఉంది మార్చుకోండి మనం వెళ్ళే ఫంక్షన్ ఎన్నింటికి ఇంకా అరగంట టైం ఉందన్న

ఏం అవ్వదు మీరేం టెన్షన్ పడకండి హెల్పింగ్ నేచర్ ఉండాలి ఓ ఉండ ఫ్రీజ్ అవ్వకూడదు అన్నా అన్నా నేచర్ ఉంది కదా మేడం నమస్కారం మేడం ఊరి కొత్త అనుకున్నాను ఈ ఊళ్ళోనే మా అన్న సూర్య సూర్య గారు ఆవిడకి ఏం ప్రమాదం లేదు మీరు కరెక్ట్ టైం తీసుకొచ్చారు ఈవిడ ఊపిరించింది యూ కెన్ రిలాక్స్ వెరీ గుడ్ ఇట్స్ మై డ్యూటీ మంచిది థ్యాంక్స్ నాకెందుకు థ్యాంక్స్ మీరు దేవుళ్ళు తీసుకొచ్చారు నేను ఊపిరిచాను అంతే బాయ్ యాక్సిడెంట్ చేసింది వీళ్ళ అన్న డాక్టర్ ఏమైంది సార్ వేళ్ళలో కొట్టి ట్రీట్మెంట్ ఇవ్వండి అలాగే సార్ నేను చూసుకుంటాను వాట్ బాయ్స్ వీళ్ళు ఇద్దరిని తీసుకురని ఏయ్ ఇప్పుడే కదా దేవుడన్నాను ఎవడిలో కొట్టేసా నువ్వే కొట్టి నువ్వే కాపాడు అసలు నువ్వు మనిషివా లే బాయ్ అన్న ఏం మనిషివా కళ్ళల్లో కళ్ళు పెట్టి చిట్టి కేసి మరీ మాట్లాడాలి అటువంటి అమ్మాయిని తీసు పెళ్లి చేసుకుంటా నీకు దమ్ముంటే నా అన్న కళ్ళల్లో కళ్ళు పెట్టి చిట్టికేసి మరీ తిట్టు చూద్దాం నాకేమన్నా భయవా భయం లేకపోతే తిట్టు చూద్దాం ఉంది కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ చిట్టికేస్తుంది పిలిచి మాట్లాడేమంటావా